Arjun son of Vyjayanthi cinema April పద్దెనిమిదిన విడుదలవుతుందని సినిమా హీరో కళ్యాణ్ రామ్ తెలియజేశారు. Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ తల్లి మరియు కుమారుడి మధ్య జరిగే ప్రేమ భావోద్వేగాలపై ఈ చిత్రం ఉంటుందన్నారు. తల్లి చెప్పే మాటలు వినని కుమారుడిగా కథ మొత్తం ఉంటుందని, అలానే ఈ సినిమాను కుటుంబం మొత్తం చూసి ఆనందించేలా ఉంటుందని కళ్యాణ్ రామ్ పేర్కొన్నారు. అందరూ సినిమాను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు.
Good morning to you all. April పద్దెనిమిదిన మా సినిమా అర్జున్ సన్న వైజయంతి విడుదలవుతుంది. మీరందరూ చూసి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సోమవారి దర్శనం జరిగింది, ఆయన ఆశీస్సులు తీసుకున్నాం. ఏప్రిల్ పద్దెనిమిది మీ ఆశీస్సుల కోసం వెయిట్ చేస్తున్నాను. ఈ సినిమా డెఫినెట్గా మీకు గుర్తుండిపోయే సినిమా అవుతుందండి. నేను టీజర్ లాంచ్ అప్పుడు చెప్పాను, డెఫినెట్గా మీ అందరి మనసులకు హత్తుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమా చూస్తే డెఫినెట్గా అంటే ఫస్ట్ షో మన మదర్స్తో చూడకపోయినా ఇంటికి వెళ్ళి మన అమ్మల్ని మన తల్లిదండ్రులను తీసుకొచ్చి వాళ్ళకి డెఫినెట్గా మీరు చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.